హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలుగు మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. తెలుగు మెథడ్స్కి సంబంధించి ఇది ఫిఫ్త్ వీడియో అండి. ఇందులో బోధనా లక్ష్యాలు, స్పష్టీకరణలు, విద్యా ప్రమాణాలు, వీటితో పాటు పాఠ్యపుస్తకాలు, బోధనా శాస్త్రంపై అవగాహన అనే టాపిక్స్కి సంబంధించినటువంటి ఎయిటీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు మెథడ్స్కి సంబంధించినటువంటి స్టార్టింగ్ వీడియోస్ నుంచి మీరు చూడాలనుకుంటే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. First question, R T E two thousand nine చట్టంలో గల అధ్యాయాలు, సెక్షన్లు, షెడ్యూళ్ళ సంఖ్య వరుసగా. Answer option two. R T E two thousand నైన్లో ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూల్ అయితే ఉంది. Next one, R T E two thousand nine చట్టంలోని అంశాలను సంబంధిత అంశాలతో జతపరచండి. రెండవ అధ్యాయం. రెండవ అధ్యాయం అనేది బడిలో ప్రవేశం, బదిలీ ధృవీకరణ పత్రానికి సంబంధించినది. నాలుగవ అధ్యాయం బడులు, ఉపాధ్యాయుల బాధ్యతలు. ఐదవ అధ్యాయం విద్యా ప్రణాళికలు, పాఠ్య ప్రణాళికలు, మూల్యాంకన విధానాలు. ఆరవ అధ్యాయము బాలల హక్కుల సంరక్షణ, పర్యవేక్షణ. Next one, R T E two thousand nine చట్టానికి సంబంధించి సరైన ప్రవచనాలను ఎన్నుకోండి. Answer option three B C D. మూడవ అధ్యాయంలో ఆరు నుంచి పదకొండు సెక్షన్లు కలవు. ఐదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిది ముప్పై సెక్షన్లు కలవు. ఏడవ అధ్యాయంలో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది సెక్షన్లు కలవు. Next one, R T E two thousand nine చట్టంలో అత్యధిక సెక్షన్లు కలిగిన అధ్యాయం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ నాలుగవ అధ్యాయం. నెక్స్ట్ వన్, బ్లూమ్స్ లక్ష్యాల వర్గీకరణలో సృజనాత్మకత అనేది ఈ రంగానికి సంబంధించినది. సృజనాత్మకత అనేది మానసిక చలనాత్మక రంగానికి చెందినది. Option three correct answer. Next one, ఒక పీరియడ్ వ్యవధిలో తరగతి గదిలో బోధించే బోధనాంశం ద్వారా సాధించే ప్రవర్తన మార్పులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ లక్ష్యాలు.
నెక్స్ట్ వన్, పాఠానికి సంబంధించిన పూర్వకథలు ఈ జ్ఞానానికి సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ వన్ విషయ జ్ఞానం. నెక్స్ట్ వన్, శైలి, అలంకారాలు, ఛందస్సు, రసాలు, రీతులు, కవి కాలం, కవి ఆత్మీయత, సమకాలికులు, కవి వ్రాసిన ఇతర గ్రంథాలు మొదలైన వాటికి సంబంధించిన జ్ఞానం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ సాహిత్య జ్ఞానం. నెక్స్ట్ వన్, సందులు, సమాసాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, పర్యాయపదాలు, వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, సామెతలు వంటి వాటికి సంబంధించిన జ్ఞానం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ భాషా జ్ఞానం. నెక్స్ట్ వన్, మూర్తిమత్వ లక్షణాలను అభివృద్ధి చేయడం ఈ రంగంలోని ముఖ్య విద్యా లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ టూ భావావేశ రంగం. నెక్స్ట్ వన్, యాంత్రిక, అనువర్తిత, సృజనాత్మక నైపుణ్యాలకు సంబంధించిన రంగం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, చేతిరాత, బొమ్మలు గీయడం, భాషణం, వ్యాయామం, ప్రయోగశాల కృత్యాలు, సాంకేతిక విద్య వంటివి ఈ రంగానికి సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ త్రీ మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, ఇతర మతాలు, భాషలు, సంస్కృతులను సక్రమంగా అర్థం చేసుకోవడం, వాటిలోని మంచిని గుర్తించి అవగాహన చేసుకోవడం వంటివి ఈ భాషా సామర్థ్యాన్ని సూచిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రశంస. నెక్స్ట్ వన్, చిన్న చిన్న వాక్యాలను భాషాంతరీకరణం చేయడం ఈ భాషా సామర్థ్యానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ టూ స్వీయ రచన. నెక్స్ట్ వన్, వీరి అభిప్రాయం ప్రకారం వ్యక్తి ఎలాంటి ఒత్తిడి లేకుండా ఇష్టపూర్వకంగా ఉల్లాసంగా నిర్వహించే ఏ కృత్యమైనా క్రీడ అవుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ గల్లిక్. నెక్స్ట్ వన్, పాఠశాల ఆవరణలో రకరకాల మొక్కలు పెంచడానికి ఆవరణ పరిశుభ్రతకు సహాయపడే పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ త్రీ మాంటిస్సోరి పద్ధతి.
నెక్స్ట్ వన్, నియోజనాలు ఇవ్వడం అతి ముఖ్యమైన అంశంగా కలిగిన బోధనా పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ డాల్టన్ పద్ధతి. ఈ డాల్టన్ పద్ధతికే మరొక పేరు నియోజన పద్ధతి. నెక్స్ట్ వన్, మూల్యాంకనంలో ప్రశ్నల తయారీకి తోడ్పడేవి? ఆన్సర్ ఆప్షన్ టూ స్పష్టీకరణలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన ప్రవచనాలను గుర్తించండి. ఇందులో సరైన ప్రవచనాలు ఆప్షన్ ఫోర్ పైవన్నీ. గమ్యాలు అనేవి దీర్ఘకాలికాలు, అత్యంత విస్తృతమైనవి. గమ్యాల నుంచి ఉద్దేశాలు, ఉద్దేశాల నుంచి లక్ష్యాలు, లక్ష్యాల నుండి స్పష్టీకరణలు జనిస్తాయి. గమ్యాల సాధన ఉద్దేశాలపైన, ఉద్దేశాల సాధన లక్ష్యాలపైన, లక్ష్యాల సాధన స్పష్టీకరణలపైన ఆధారపడి ఉంటుంది. స్పష్టీకరణలు స్వల్పకాలికాలు, వీటిని తరగతి గదిలో నేరుగా సాధించవచ్చు. నెక్స్ట్ వన్, విద్యార్థి సందర్భానుసారంగా జాతీయాలు, సామెతలు ఉపయోగించి ఉపన్యసించాడు. అతడు సాధించిన బోధనా లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ వినియోగం. నెక్స్ట్ వన్, భాషా బోధనలో బహుభాషా వాతావరణానికి సమ్మిళిత విద్యకు అవకాశం కల్పించినది? Answer option two N C F two thousand five. Next one, Telugu భాషా బోధనకు పది లక్ష్యాలను ఏర్పాటు చేసినది? తెలుగు భాషా బోధనకు పది లక్ష్యాలను ఏర్పాటు చేసినది option three S C E R T. Next one, ఉపాధ్యాయుడు విద్యార్థులకు కొన్ని పదాలనిచ్చి వాటిని ఏకలక్షణం గల సమూహాలుగా వర్గీకరించమనినా అది దీని పరిధిలోకి వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ అవగాహన. నెక్స్ట్ వన్, భాషాభిరుచి అనే లక్ష్యానికి ఒక స్పష్టీకరణ. ఆన్సర్ ఆప్షన్ వన్ విద్యార్థులు సాహితీ సమావేశాల్లో పాల్గొనుట. నెక్స్ట్ వన్, భాషలో సాహిత్య అభిరుచి పెంపొందించుకున్న విద్యార్థి పాల్గొనే కార్యక్రమాల్లో చేరనిది? ఆన్సర్ ఆప్షన్ త్రీ రోజు వార్తా పఠనం.
నెక్స్ట్ వన్, సంస్కృతి సంప్రదాయాలు తెలుసుకొనగలుగుట అనే భాషా బోధన లక్ష్యానికి స్పష్టీకరణ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పురాణ ఇతిహాసాలలోని విశేషాలను వివరించుట. నెక్స్ట్ వన్, అవగాహన యొక్క స్పష్టీకరణ. అవగాహన యొక్క స్పష్టీకరణ ఆప్షన్ త్రీ, నిగూఢార్థాన్ని గ్రహించుట. నెక్స్ట్ వన్, స్వతంత్ర రచనలు చేయుట ఈ లక్ష్యం యొక్క స్పష్టీకరణ. ఆన్సర్ ఆప్షన్ త్రీ, సృజనాత్మకత. నెక్స్ట్ వన్, విద్యార్థులు విరామ చిహ్నములు పాటిస్తూ రాయడం ఈ బోధనా లక్ష్యపు స్పష్టీకరణ. ఆన్సర్ ఆప్షన్ వన్, లిఖిత రూప వ్యక్తీకరణ. నెక్స్ట్ వన్, సాహిత్యాన్ని లోతుగా గమనించుటచే పద్య బోధన వల్ల విద్యార్థికి కలిగేది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, రసానుభూతి. నెక్స్ట్ వన్, విమర్శనాత్మక దృష్టిని కలిగి ఉండుట ఈ లక్ష్యపు స్పష్టీకరణ. ఆన్సర్ ఆప్షన్ త్రీ, సముచిత మనోవైఖరులు. నెక్స్ట్ వన్, ఒక అంశం గురించి ఏర్పడే ప్రత్యేక భావన. ఒక అంశం గురించి ఏర్పడే ప్రత్యేక భావనను వైఖరి అని పిలుస్తాం. Option two correct answer. Next one, వైయక్తిక విలువల నుండి సామాజిక విలువలు ఏర్పడుతాయి. వీటికి ఏమని పేరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, సమిష్టి విలువలు. నెక్స్ట్ వన్, సార్వజనీనం సార్వకాలికం అని సాహితీవేత్తలందరి చేత అంగీకరించబడిన భాషా ప్రయోజనం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఉద్దీపన ప్రయోజనం. నెక్స్ట్ వన్, రసవద్ఘట్టాలు చదివిన విద్యార్థి తన్మయత్వాన్ని పొందాడు. అతడు సాధించిన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, రసానుభూతి. నెక్స్ట్ వన్, ఆరవ తరగతి పాఠంలో జాతీయ జెండా చిత్రం గీసి రంగులు దిద్దమనే అభ్యాసం ఈ సామర్థ్య సాధనలో భాగం. ఆన్సర్ ఆప్షన్ టూ, సృజనాత్మకత.
నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకాల రూపకల్పనలో అనుసరించిన ప్రధాన సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, గెస్టాల్ట్ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, నూతన పాఠ్య ప్రణాళిక చట్టంలో సృజనాత్మక అంశాలకు ఇచ్చిన స్థానం? ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రణాళిక కార్యక్రమంలో అంతర్భాగం. నెక్స్ట్ వన్, బహుళ లక్ష్యాల సమాహారంగా ఉపాధ్యాయుని సూచన మేరకు తగిన సమయం తీసుకొని చేసేది? ఆన్సర్ ఆప్షన్ టూ, ప్రాజెక్టు పని. నెక్స్ట్ వన్, నేర్చుకున్న కథను తిరిగి వ్రాయించడం, కొత్త పేర్లు పెట్టించడం, కొత్త రకంగా ముగింపు పలకడం వంటి సృజనాత్మక అభ్యాసాలు ఎన్నో తరగతి విద్యార్థులకు ఇవ్వవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, నాలుగు ఐదు తరగతులకు. నెక్స్ట్ వన్, చిత్రాన్ని లేదా దృశ్యాన్ని వర్ణించి రాయడం నూతన పాఠ్యక్రమం ప్రకారం ఎన్నో తరగతి నుండి నేర్పిస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, నాలుగవ తరగతి. నెక్స్ట్ వన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ దీనిని తీవ్రంగా వ్యతిరేకించింది? ఆన్సర్ ఆప్షన్ వన్, బట్టి విధానాన్ని. నెక్స్ట్ వన్, ఒత్తిడి లేని ప్రజాస్వామిక విధానంలో మూల్యాంకనం జరగాలని సూచించినది? Answer option one, N C F two thousand five. N C F two thousand five. Next one, పాఠ్య పుస్తకానికే పరిమితం కాకుండా పిల్లల స్థాయికి తగిన ఇతర పుస్తకాలను కూడా చదవాలని, నిత్య జీవితంలో అన్వయించుకోవాలని పాఠ్య పుస్తకాల తాత్విక దృక్పథాలను వెలిబుచ్చినది? Answer option one, N C F two thousand five. Next one, పాఠ్య పుస్తకాలు రాజ్యాంగ విలువలను కాపాడటంతో పాటు పిల్లల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాలని సూచించినది? Answer option three, R T E two thousand nine. Next one, ఏ విషయాన్నైనా విడివిడిగా కాకుండా మొత్తంగా చూడటాన్ని ఏమంటారు? Answer option two, holistic approach.
నెక్స్ట్ వన్, ఏ తరగతికి ఆ తరగతి విద్యా విషయక ప్రమాణాలను సాధించడానికి వీలుగా తయారు చేయవలసినది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పాఠ్యపుస్తకం. నెక్స్ట్ వన్, ప్రస్తుత పాఠ్యగ్రంథాల్లోని అభ్యాసాల్లో ఉన్న వ్యాకరణం. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రాయోగిక వ్యాకరణం. నెక్స్ట్ వన్, పాఠ్యగ్రంథం చివర పదపట్టికలు ఇవ్వడం ద్వారా విద్యార్థిలో ఆశించిన నైపుణ్యాభివృద్ధి ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ నిఘంటు జ్ఞానం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పద్య బోధనా పద్ధతి. ఇందులో పద్య బోధనా పద్ధతి ఆప్షన్ టూ ప్రామాణిక పద్ధతి. నెక్స్ట్ వన్, పాఠ్యగ్రంథంలో కథాకథన పద్ధతిలో బోధించదగిన అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ గద్యం. నెక్స్ట్ వన్, ఒకటి రెండు తరగతుల పాఠ్యపుస్తకాలను ఏ పద్ధతిలో బోధిస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ టూ పద పద్ధతి. నెక్స్ట్ వన్, అనుభవాల ద్వారా అభ్యసనం అనే సూత్రం ఆధారంగా రూపుదిద్దుకొన్న భాషా బోధనా ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ వన్, స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యార్థి ప్రత్యక్షంగా పాల్గొని కృత్యాలు చేయడం ద్వారా శాశ్వతమైన అభ్యసనాన్ని పొందటం ఈ బోధనా పద్ధతిలో కనిపిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ వన్, ప్రాథమిక విద్యలో కృత్యాధార పద్ధతిలోనే విద్యాబోధన జరగాలని ప్రగాఢంగా తెలియచేసినది? ఆన్సర్ ఆప్షన్ టూ జాతీయ విద్యా విధానం nineteen eighty six. Next one, ఒక అంశంపై పిల్లల అవగాహన అనుభవాలను ఒక క్రమ పద్ధతిలో తెలుసుకోవడానికి ఉపయోగపడేది? ఆన్సర్ ఆప్షన్ వన్ భావనా చిత్రం. నెక్స్ట్ వన్, సరైన విధంగా జతపరచండి. చదవడము రాయడం అనేది జట్టు కృత్యం, పాఠ్యపుస్తక అభ్యాసాలు వ్యక్తిగత కృత్యం, పాఠ్యాంశ వివరణ సమూహ కృత్యం. Answer option four.
నెక్స్ట్ వన్, ప్రాథమిక తరగతుల్లో పాఠానికి ముందు గల బొమ్మ దీనికి ఉద్దేశించబడినది. ఆన్సర్ ఆప్షన్ టూ ఉన్ముఖీకరణకు. నెక్స్ట్ వన్, తెలుగు పాఠ్యపుస్తకాలలో ప్రతి పాఠం చివర ఉండునది. తెలుగు పాఠ్యపుస్తకాలలో ప్రతి పాఠం చివర ఉండేది ఆప్షన్ టూ మహనీయుని సూక్తి. నెక్స్ట్ వన్, పాఠ్యాంశాల ఎంపికలో దృష్టిలో ఉంచుకొన్న ఇతివృత్తాల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ టూ పది. నెక్స్ట్ వన్, వ్యాకరణ నియమాలను సొంతంగా గ్రహించి ఉదాహరణలను సొంతంగా చెప్పగలగడం ఈ సామర్థ్యం వల్ల వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భాషాంశాలు. నెక్స్ట్ వన్, పూర్వగాథాలహరి, విద్యార్థి కల్పతరువు మొదలగునవి విద్యార్థులకెలా ఉపయోగపడతాయి? ఆన్సర్ ఆప్షన్ టూ పరామర్శ గ్రంథాలుగా. నెక్స్ట్ వన్, నాటకీకరణ చేయడం, ప్రక్రియలను పరివర్తన చేయడం అనే స్పష్టీకరణలు ఈ విద్యా సామర్థ్యంలో కనిపిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సృజనాత్మకత. నెక్స్ట్ వన్, భాషా భాగాలు, కాలాలు, విరామ చిహ్నాలు, క్రియలు మొదలగు వ్యాకరణాంశాలను బోధించడం ద్వారా విద్యార్థి స్వయంగా సూత్రీకరించుకొనడం ఈ అభ్యాసాల ద్వారా సిద్ధిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ భాషను గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ వన్, భాషా సామర్థ్యాలను సందర్భోచితంగా అవసరం మేరకు సమ్మిళితపరచి వినియోగించే సామర్థ్యం విద్యార్థుల్లో పెంపొందింపచేసే విద్యా ప్రమాణం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాజెక్టు పని. నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకంలోని నిఘంటువు ఉపయోగించడం ఈ స్థాయిలో ప్రారంభమవుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ మూడవ తరగతి స్థాయి. నెక్స్ట్ వన్, రాసేటప్పుడు విరామ చిహ్నాన్ని పాటించడం, విషయాన్ని సంఘటన క్రమంలో రాయగలగడం, అందంగా దోషరహితంగా స్పష్టంగా రాయడం ఈ విద్యా సామర్థ్యానికి స్పష్టీకరణ అవుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ స్వీయ రచన.
నెక్స్ట్ వన్, పదపట్టికలు, గల్ల గుడికట్టు వంటి భాషా క్రీడలు, ప్రాసపదాలు, ధ్వన్యనుకరణ పదాలు, జంట పదాలు మొదలగు వాటిని వినియోగించగల సామర్థ్యం. ఆన్సర్ ఆప్షన్ టూ పదజాలం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని జోక్యం అసలు ఉండని పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి. నెక్స్ట్ వన్, రిపబ్లిక్ డేకు సంబంధించిన ఏర్పాట్లు విద్యార్థులే స్వయంగా నిర్వహించడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్రాజెక్టు పద్ధతి. నెక్స్ట్ వన్, పర్యవేక్షిత అధ్యయనం ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ విద్యార్థులకు ఇంటి దగ్గర చదివించేవారు లేని లోటు తీర్చుటకు. నెక్స్ట్ వన్, విషయ ఖండికల చట్రాల ద్వారా విషయాన్ని, భావనలను, నిర్వచనాలను గ్రహించే బోధన ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కార్యక్రమయుత బోధన. నెక్స్ట్ వన్, విద్యార్థులలో భావనాశక్తిని పెంచి భయాందోళనలు తగ్గించి ఉత్సాహంగా అభ్యసన అనుభవాలు పంచుకునేందుకు సహకరించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ చర్చా పద్ధతి. నెక్స్ట్ వన్, విద్యార్థుల శక్తియుక్తుల్ని బలోపేతం చేయడానికి వారి జ్ఞానేంద్రియాలను ప్రేరేపిస్తే వారు అత్యంత సమర్థంగా అభ్యసించగలుగుతారు అని భావించిన వారు ఎవరు? Answer option four Montessori. Next one, మంచి ఆరోగ్యంతో విద్యార్థులు పెరుగుతూ విద్యావంతులు కావాలన్నది ఈ పద్ధతి లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ త్రీ కిండర్ గార్డెన్ పద్ధతి. నెక్స్ట్ వన్, విద్యార్థి ఆలోచనలకు ప్రతిస్పందనలకు అవకాశం కల్పించి వాటిని ఒక చోట చేర్చి క్రమబద్ధం చేసే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ చర్చా పద్ధతి. నెక్స్ట్ వన్, లోప నివారణ బోధనకు వీలు కలిగించి అభ్యసన పునర్బలనానికి దారితీసేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పర్యవేక్షణాత్మక అధ్యయనం. నెక్స్ట్ వన్, కాల నియమం లేని పద్ధతి. కాల నియమం లేని పద్ధతి ఆప్షన్ వన్ మాంటిసోరీ పద్ధతి. నెక్స్ట్ వన్, జ్ఞానేంద్రియాలకు అత్యంత ప్రాధాన్యత ఉందని, జ్ఞానద్వారాలు తెరవడానికి వీటి అవసరం ఎంతో ఉందని అభిప్రాయపడినది? ఆన్సర్ ఆప్షన్ వన్ మాంటిసోరీ పద్ధతి.
నెక్స్ట్ వన్, విద్యార్థులలో స్వీయ అధ్యయనాన్ని పెంపొందించేది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పర్యవేక్షిత అధ్యయనం. నెక్స్ట్ వన్, విద్యారంగంలో విప్లవాత్మక ఆలోచన అని మాంటిసోరీ పద్ధతి గురించి అభిప్రాయపడినవారు? Answer option four Gijubhai. Next one, Montessori పద్ధతిలో విద్యార్థుల శారీరక అభివృద్ధిని మదింపు చేసే సాధనం ఏది? Answer option three pedometer. Next one, స్థూలార్థ సంగ్రహణ చేయాల్సిన బోధనా సందర్భం? ఆన్సర్ ఆప్షన్ టూ పద్య బోధన. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు పునఃపఠనం చేయాల్సిన సందర్భం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ పద్య బోధన. నెక్స్ట్ వన్, ఎంపిక చేసుకున్న పద్య పాఠాన్ని ఏకాంశముగా భావించి బోధించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ పూర్ణ పద్ధతి. నెక్స్ట్ వన్, పద్యబోధన ప్రధాన లక్ష్యం, ఈ లక్ష్య సాధనకు అనుసరణీయమైన బోధనా పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రసానుభూతి ప్రశంసా పద్ధతి. నెక్స్ట్ వన్, పద్య బోధనలో తప్పనిసరైన గద్య బోధనలో అంతగా అవసరం లేని ఉపసోపానాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ స్థూలార్థ సంగ్రహణం, ఉపాధ్యాయుని పునఃపఠనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.